Hmm, I love zucchini.
You love zucchini? Zucchini దేంట్లోకైనా బాగుంటుంది. బట్ ఏంటో వెరైటీ షేప్లో వచ్చింది.
Even pasta.
Pasta.
Oh my god, this is a కాకరకాయ forest. And no!
<laughs> కాకరకాయ Forest అంట. మా కాకరకాయ తినడం అంటే ఎంత కష్టమో. But very good for health కదా అమ్మో.
But I hate it.
But me and నాన్న love it. Okay, cut చేద్దాం. ఇది పెద్దది అయిపోయింది, ఇది చాలా late అయిపోయింది కోయడానికి.
Me and Anna, me and Anna hate it.
కట్ చేయి. No, అన్న doesn't hate it. అన్న like it. He said he like he he eats it now.
It's now.
అన్న అన్న can eat it now.
But he's twelve, not thirteen.
ఇవన్నీ కట్ చేయాలిదా. ఇంకా ఇంట్లో ఉన్నాయి, అవి చూపిద్దాం.
Oh no.
ఇది జస్ట్ ఈ రోజు వచ్చినవి, లాస్ట్ వీక్ నుంచి వచ్చినవి ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నాయి, వండలేదు.
ఇవి, ఇవి, ఇవి.
అవి ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి. సో అవన్నీ కలిపితే చాలా వస్తాయి, చూపిస్తాను. ఇది కూడా కట్ చేయి తల్లి. అవును, కట్ చేయలే. This one
What about this one?
ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నాకు కాకరకాయ లీవ్స్ వాసన అంటే ఎంత ఇష్టమో. Yeah, this one too.
<laughs> This vinyl keeps getting in my face.
ఇలా ఇట్లా దాక్కుని ఉంటాయమ్మ కాకరకాయలు, కనిపించవు. ఇదైతే ఆల్మోస్ట్ ఇంకా సీడ్స్ వచ్చేస్తాయి అన్నట్టుగా అయిపోతుంది.
Where? Oh, why do we keep getting కాకరకాయ? One, two, three, four, five, six, seven, eight, nine, ten, Eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen,
Eighteen కాదు, ఆ కవర్లో కూడా మర్చిపోయా. లోపల కూడా ఫ్రిడ్జ్లో కొన్ని మిస్ అయి ఉంటాయి, నేను చూడలే. ఇగో ఈ కవర్లో ఒకటి ఉంది, లెక్కేసావా?
seventeen.
Eighteen అది, నైన్టీన్ ఇది.
It's, no wait, let me count again. Two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen. This is when I'm gonna go. Like here?
Yeah.
Okay, what,
ఓ ఇది కట్ చేద్దాం, ఇది కట్ చేయి.
what is that?
దోసకాయ
Does it come from dosa?
doesn't come from dosa. Cut it. Okay, పెట్టు అక్కడ.
Okay, well, why, why, did, why is it called dosa, Kylie?
ఇక్కడ చూడు, చిక్కుడుకాయలు కొయ్యకుండా ఎలా అయిపోయినాయో. I think we need to cut this one.
చిన్న చిన్నగా వచ్చాయి. ఉన్నాయి కదా ఒకటి కోసం పెద్దది. Look at this, <laughs> this pickle so big. We should cut it. Maybe tomorrow will cut it. Okay.
Ah, look at that.
మొత్తం వంచేసింది ఆర్చ్ మొత్తం ఇలాగ వంగిపోయింది, కిందికి లీన్ అయిపోయింది. ఇది కోస్తే మేబీ ఇది పెరుగుతుందేమో ఇంకొంచెం లావుగా. ఓకే కోసేద్దామా? I think it's ready. Will just రేపు రేపు వచ్చి కోసేద్దాం. ఓకే ఈరోజు ఓన్లీ బీరకాయలు, మెయిన్గా బీరకాయలు, దోసకాయలు, చిక్కుడుకాయలు అయితే కుప్పలు కుప్పలు, ఎక్కడ పడితే అక్కడ కొయ్యట్లేదు అస్సలు.
దోసకాయ.
కోసేయాలమ్మో.
Amma,
అమ్మో ఇక్కడ ఒకటి ఉంది. మొత్తము సైడ్ క్లీన్ అయిపోయింది. సొరకాయ అక్కడ లాగేసింది. చిక్కుడుకాయలన్నీ కట్ చేస్తే మోస్ట్ ప్రాబబ్లీ అన్నీ మళ్ళీ బాగానే ఉంటుంది. ఆ చిక్కుడుకాయలు కట్ చేయకపోతే అన్నీ పడిపోయేటట్టున్నాయి. మొత్తం ఇలా స్టిక్ వంగిపోయింది. వస్తూనే ఉన్నాయి అసలు ఫ్లవర్స్ అయితే. సొరకాయలు ఇప్పుడు కూడా కాయలు వస్తున్నాయి. ఇంకా oh no, this became hard. Yeah, we can cook it, we should leave it. వదిలేద్దాంలే at least.
For seeds.
Yeah seeds చాలా ఉన్నాయి, సీడ్స్కి లీవ్ చేయని అవసరం.
We can take mint and just rub it on us.
ఏం చేస్తున్నాము?
I'm getting mint to put on me. I'm putting mint on my body because then mosquitoes don't come on me.
ఓహో పుదీనా మింట్ తీసి స్కిన్కి రుద్దుకుంటుంది దోమలు కుట్టకుండా. మేము ఎక్కడో చదివాము మింట్ రిపెల్ చేస్తుంది అని చెప్పి, ఆ వాసనకి దోమలు వచ్చి కుట్టవని చెప్పి. మా ఇద్దరిని తెగ కుడతాయి దోమలు. అండ్ మా బ్యాక్ యార్డ్లో చాలా దోమలు ఉన్నాయి. నాకు అసలు కనపడక బీరకాయలు ముదిరిపోతున్నాయి, వెతకాల్సి వస్తుంది. ఇంకా బీన్స్ అయితే రచ్చ రచ్చగా అసలు ఎలా అయిపోయినాయి అంటే బీన్స్ బండ బండగా అయిపోయిన బీన్స్, బండ బండ బీన్స్. ఎందుకు ఇంత బండగా అయిపోయారంటే కొయ్యడానికి టైం లేక కొయ్యక ఇలా బండ బండగా అయిపోయాయి. Let's see this couple of బీరకాయస్ here. ఇవి కూడా ముదిరిపోతాయి ఇప్పుడు కొయ్యకపోతే. ఆల్రెడీ ఇది కోసేసే తల్లి, సీజన్ అయిపోతుంది కదా, సాయంత్రాలు చల్లగా అయిపోతుంది. సో అందువల్ల ఏంటంటే ఇవి బాగా పెద్దగా రావట్లే. అండ్ ఈ బెడ్లో కూడా మంచిగా ఇది లేదు, నా సాయిల్ న్యూట్రియంట్స్ తగ్గిపోయినాయి. కంపోస్ట్ కూడా ఏం యాడ్ చేయలే, టూ ఇయర్స్ అయిపోయింది కంపోస్ట్ యాడ్ చేసి బెడ్లో, two three years.
Oh, I smell good. I like this one.
అది కాకరకాయ స్మెల్, అది బీరకాయ and కాకరకాయ.
No, no, it's no me. I smell good.
Okay, oh you smell good.
No, this could I easily. Oh, now it smells like really
ఈ సొరకాయ పిందెలు ఎన్ని వచ్చాయంటే అసలు కొన్ని అయితే పోయినాయి, రాలేదు. ఈరోజు కొన్ని పాలినేట్ చేశాను. సొరకాయ Hand pollination ఎలా చేయాలనేది ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఒక వీడియో తీశాను నేను. అది లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. కొంతమందికి అసలు Hand pollination చేస్తారా అనే డౌట్ కూడా ఉంటుంది, చాలామంది అడిగారు ఇది వరకు నన్ను. సో అప్పుడు చేశాను అనమాట. సో నేను అలా హ్యాండ్ పాలినేట్ చేస్తాను కొన్నిటికి. సో ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఒకటి వచ్చింది, దీన్ని హ్యాండ్ పాలినేట్ చేయొచ్చు. పొద్దున వీటికి చేశాను, కానీ సీజన్ అంత అంటే సాయంత్రాలు చల్లగా అయిపోవడం మీద వల్ల అవి అండ్ ఈ సాయిల్లో చెప్పా కదా అంత మంచిగా లేదు, సాయిల్లో గడ్డి పెరిగిపోయి సరిగా చూసుకోక మధ్యలో మేము వన్ మంత్ లేం కదా, one and half month. And ఇదిగోండి ఇక్కడ ఒకటి పాలినేట్, మొత్తం మూడు పాలినేట్ చేశాను. చూద్దాం ఏమన్నా అట్లీస్ట్ కొంచెమన్నా వస్తాయేమో, ఎందుకంటే అక్టోబర్ ఇంకో టూ వీక్స్లో మాకు ఎట్లాగో ఫ్రీజ్ ఫ్రాస్ట్ కైండ్ ఆఫ్ వచ్చేస్తుంది అనమాట. నైట్స్ బాగా చల్లగా అయిపోతాయి. సో ఆ ఫ్లవర్ తీసుకొని ఈ ఫ్లవర్ని మనం పాలినేట్ చేయొచ్చు. ఇది సొరకాయ కాదు, ఇది నేతి బీరకాయ, స్పంజ్ గార్డ్ అంటారు కదా, స్పంజ్ గార్డ్ అనమాట. అక్కడ అన్నీ మా బండ బీన్సే ఉన్నాయి మొత్తం, అక్కడ అన్నీ మా బండ బీన్సే ఉన్నాయన్నమాట మొత్తము.
good.
సో ఏంటమ్మో చూపిస్తున్నా, ఏంటిది?
Sponge
Yeah, sponge gourd. So ఇది నేను ఫస్ట్ స్పంజ్ గార్డ్ వదిలేశాను, ఎందుకంటే నా దగ్గర సీడ్స్ లేవు. నేను ఆన్లైన్ కొన్నాను అనమాట సీడ్స్. ఎవ్రీ ఇయర్ ఆన్లైన్ కొంటాను, అవి ఒక నాలుగైదు వేస్తే కొన్ని పోతాయి ప్లాంట్స్, అలా అయిపోతున్నాయి సీడ్స్. సో ఎవ్రీ ఇయర్ కొండం ఎందుకని నేనే సీడ్స్ పెట్టుకుందాము, గ్రో చేద్దాం ఎవ్రీ ఇయర్ని. ఒక్కటి ఉంటే చాలండి, ఇందులో మీకు ఆల్మోస్ట్ ఈజీలీ ట్వంటీ థర్టీ పైనే సీడ్స్ వస్తాయి. సో దీన్ని నేను ముదిరిపోవడానికి వదిలేసా, ఒక్క ఒక్క స్పంజ్ గార్డ్ ఏం చేసుకుంటానని. బట్ సడన్గా చాలా వచ్చాయి. ఇప్పుడు ఒక రెండు వస్తున్నాయి, ఇక్కడ ఒకటి వస్తుంది, పైన ఇంకా పిందెలు వస్తున్నాయి, అక్కడ ఒకటి వస్తుంది. సో అట్లీస్ట్ నాకు ఫ్రీజ్ వచ్చేలోపు ఒక మూడైనా వస్తాయి అనుకుంటున్నా, మూడో నాలుగో. సో అవైతే నేను పిందెలప్పుడే తీసేసి కుక్ చేసేస్తాను. అండ్ ట్రై చేద్దామని, ఇది ముదిరిపోయిన తర్వాత దీని స్పంజ్ గార్డ్ అని ఎందుకంటారంటే ఈ లోపలున్న ఇది ఉంది కదా స్క్రబ్ కింద స్పంజ్ కింద వాడుకుంటారు, దాని లోపల మనకి పీచ్ లాగా వస్తుంది కదా. బీరకాయలు వచ్చే పీచ్ కష్టం అండి, అది నేను ట్రై చేశాను, అది కూడా ఒక వీడియో ఉంది, నేను ట్రై చేశాను ఎప్పుడో పాత వీడియో ఒకటి, వీడియో కూడా సరిగ్గా వాయిస్ ఉండదు అందులో. అదంతా చాలా కష్టం, ఆ స్పంజ్ చాలా రఫ్గా ఉంటుంది వాడడానికి స్కిన్ మీద, అది ఓన్లీ డిషెస్కి వాడచ్చు, ఇదైతే స్కిన్ మీద కూడా వాడచ్చు అని విన్నాను. సో ట్రై చేద్దామని ఇది.
So మాకు మస్కిటో పాపులేషన్ ఎక్కువైపోయింది. So we are done for this evening.
Why are they still getting on?
రేపు మనము రేపు మనము చిక్కుడుకాయలు కోద్దాం. ఓకే, చాలా ముదిరిపోతున్నాయి.
Amma, hear this, guys. When I put the mint on, mosquitoes got on me, but they did not bite me.
Okay, good. బాడీకి మింట్ రాసుకుంది కదా ఇందాక, సో దోమలు మీదకి వస్తున్నాయంట కానీ కుట్టట్లేదంట. సూపర్ టిప్ అనమాట, మీరు కూడా గుర్తుపెట్టుకోండి.
But sometimes when I'm scared, even if I put mint, I wave it away, <laughs> even if it's on me.
So tip of the day ఏంటంటే మీకు ఈ వీడియోలో మింట్ రాసుకోండి, దోమల దగ్గరకు వచ్చినా కుట్టకుండా ఉంటాయంట. This is that
They will still get on you, but they won't bite you.
okay tip from Ammu. Okay. <laughs>
Okay? <laughs>